హాయ్ అండి, welcome back to our channel అండి. ఇవాళ మనం స్వీట్ షాప్ స్టైల్లో ఇంట్లోనే ఈజీగా మైసూర్ పాక్ అనేది ప్రిపేర్ చేసుకున్న పక్కా కొలతలతో చూపిస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు ఒక బౌల్ చేసుకొని ఒక కప్పు కప్పుతోనే అన్నిటిని మెజర్మెంట్ చేసుకుందాము. ఒక కప్పు నేను శనగపిండి తీసుకున్నాను. ఇప్పుడు ఇదే కప్పుతో టూ కప్స్ ఆఫ్ ఆయిల్ అనమాట. వెజిటేబుల్ ఆయిల్ సరిపోతుంది, మామూలుగా మనం వంట వంటకు వాడతాం కదా, ఆయిల్ సరిపోతుంది. ఇలా టూ కప్స్ ఆయిల్ తీసుకోండి. మీరు ఈ క్వాంటిటీకి మించి ఎంత చేసుకున్నా కూడా పిండి ఒకటైతే టూ టూ కప్స్ అయితే పిండి దానికి డబుల్ అలా తీసుకోండి. ఇప్పుడు దీనికి మెయిన్గా ఏంటంటే అడుగు మందంగా ఉన్నది తీసుకోండి, కొంచెం లోతుగా కూడా ఉండాలి. ఇప్పుడు మనం వన్ కప్పు పిండి శనగపిండి తీసుకున్నాం కదా, అందుకని చెప్పేసి టూ కప్స్ ఆఫ్ షుగర్ అనేది తీసుకున్నా తీసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వన్ కప్ వాటరు, ఎందుకంటే పాకం రావడానికి. ఇప్పుడు ఏంటంటే ఈ ఆయిల్ ఉంటుంది కదా, ఈ ఆయిల్ని మనం పిండిలో వేసుకొని ఇలా బాగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే మన పాకంలో ఒకే ఒకేసారి పిండి వేసేస్తే మనము మిక్స్ చేయడానికి మనకి ఇబ్బందిగా ఉంటుంది, ఉండలు కట్టేస్తుంది. కాబట్టి ఆయిల్ వేసేసుకొని మనం ఆల్రెడీ కొలుచుకున్న ఆయిలే వేసుకోండి, ఎక్స్ట్రా ఆయిల్ ఏం అవసరం లేదు. వేసేసి ఇలా కొంచెం కలిపేసుకోవాలన్నమాట. ఇలా కలిపేసి ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగిలిన ఆయిల్ ఆయిల్ని పక్కన హీట్ చేసుకోవాలి. ఆయిల్ అలాగే పాకం రెండు మనము ఒకేసారి ప్రాసెస్ చేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా అయిపోతుంది, టైం కూడా సేవ్ అవుతుంది. ఇప్పుడు చాలా వరకు పాకం దగ్గరకు వచ్చేసింది. ఇలా చూసారా, వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఇలా లైట్ తీగ పాకం వస్తే మనకు పర్ఫెక్ట్ అనమాట. ఇప్పుడు మనం ఇందులో ఆల్రెడీ మనం మిక్స్ చేసుకున్నాం కదా శనగపిండిలో ఆయిల్ వేసేసి, ఇప్పుడు దీన్ని ఏంటంటే ఆ పాకంలో వేసేసి ఉండలు లేకుండా బాగా ఇలా కలిపేసుకోవాలి. మీకు ఎక్స్పర్ట్ అయితే ఆయిల్ వేసేసుకొని మిక్స్ చేసుకోకుండా అలాగే పిండి వేసేసుకొని ఇలా కలిపేసుకోవచ్చు. నాకు కొంచెం వీడియోని ఒక్కదాన్ని తీసుకుని చేసుకున్నా కాబట్టి నేను అలా చేశాను. ఇప్పుడు ఇలాగా కొంచెం ఫ్రై అవ్వాలి ఈ పాకంలోనే. పైన ఇలా బాగా ఉడికి ఇలా పైన ఇలా పొంగు వస్తూ ఉన్నప్పుడు మనం ఆల్రెడీ పక్కన ఆయిల్ పెట్టుకున్నాం కదా హీట్కి, ఆయిల్ని కొంచెం కొంచెం ఇందులో వేసుకుంటూ బాగా మిక్స్ చేసేసుకోవాలి. మనము ఆయిల్ని లో ఫ్లేమ్లోనే హీట్ చేసుకుంటూ ఉండండి, ఎందుకంటే మనకి ఇందులో ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి కాబట్టి మనకు అలాగే హీట్ చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ వేసేసినాక ఒక పొంగు వచ్చి మళ్ళీ దగ్గరకు వచ్చి ఉడుకుతూ ఉన్నప్పుడు ఏంటంటే ఇంకా మళ్ళీ ఇంకొకసారి ఆయిల్ వేసుకుంటూ ఉండాలి. అలా మొత్తం ఆయిల్ని కూడా మనం వేసేసి మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనకన్నా ముందు పాకం దగ్గరకు వచ్చింది, ఇది కరెక్ట్ పొజిషన్కి వచ్చింది అని చెప్పేసి పెనుమే మనకు చెప్పేస్తుంది. ఇలా అంటుకోకుండా చివర్లా ఇలా బాగా దగ్గరకు వచ్చి గుల్ల గుల్లగా మనకే అనిపిస్తుంది. ఇప్పుడు మే మనం దేంట్లో అయితే దాన్ని వేసేసుకొని ఇలా చేసుకోవాలనుకున్నామో దానికి ఆయిల్ రాసేసి పక్కన పెట్టుకోవాలి. నేను మిగిలిన ఆయిల్ కూడా అంతా వేసేసి బాగా కలిపేసుకోవాలి. చూసారా, బాగా దగ్గర పడిపోయింది. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది, టెన్షన్ ఏం పడకుండా ఈజీగా చేసేసుకోండి, మన సింపుల్గా కూడా అయిపోతుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ ఆయిల్ రాసుకున్నాం కదా, ఇందులో వేసేసి కాసేపు అలా చల్లారిచ్చేయాలి. అసలు ఫ్యాన్ కింద పెట్టద్దు, ఎక్కడ పెట్టద్దు. ఇలా కాసేపటికి చూడండి, ఇలా చుట్టూరు మనకు ఆ బౌల్ నుంచి విడిపోయింది. ఇప్పుడు మీరు చిన్న చిన్న ఇలా చాక్తో ఏంటంటే ఇలా ఒకసారి కట్ చేసుకోండి. ఆరిపోయాక మళ్ళీ కట్ చేసుకోవడానికి ముక్కలు ముక్కలు అయిపోతుంది. కాబట్టి ఈ స్టేజ్లోనే మీరు ఇలాగా ముక్కల్లాగా కట్ చేసేసుకుంటే మనకు ఆరిపోయినాక తుంచుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. నిజంగా చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. స్వీట్ తినాలనిపించిన అనిపించినప్పుడు minimum fifteen to ten twenty మినిట్స్లో మనకి స్వీట్ అనేది అయిపోతుంది. తప్పకుండా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank.